హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, నిన్న aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పెట్టలేదని చాలా మంది ఫీల్ అయ్యారు కదా దోస్తులు. సో మేము జర్నీలా ఉండుంటిమి, ఇక చేయడానికి వీల్లేదు దోస్తులు, అందుకే పెట్టలేదు. మరి మస్తు మంది వీడియో చూస్తురు కానీ లైకులు ఎందుకు కొడతలేరు? 1500 లైకులన్నా రావాలని చెప్పినాం కదా దోస్తులు. ప్లీజ్ దోస్తులు, మన వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ 10 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆ కోడలు ఏం చేస్తాంది? సప్పులు లేదు. ఓ లత, ఉన్నవానే? ఏం చేస్తానవే? సప్పులు లేదు సర్లేదు ఇయ్యాల. ఆగో, పిలిచినా కూడా వలుకుతలేదు. ఇది ఇంట్లున్నదా బయట ఉన్నదా? అద్దం. ఏమైంది లత, కననే పడతలేవు, తిన్నవా లేదా? ఆ తిన్న పెద్దమ్మ. ఏం చేస్తాంది మీ అత్త? ఇక తిన్నది, కూసోవచ్చు ఇంట్లో. దాని మొద్దు చెత్త పాడుగాను, ఏమన్నా పని చేత్తదా? ఏం పని చేత్తంది? ఏం పని చేత్తలేదు పెద్దమ్మ. ఇక బిడ్డ వచ్చినప్పటి నుండి అవ్వకు ఇంకా బాగా సుఖం దొరికింది, కమ్మగా తింటారు ఉంటారు. అట్లా అలుసెందుకు ఇచ్చినావు నువ్వు? ఇంత పని చేయమనాలే గాని మొత్తం నువ్వే చేస్తావా? ఏం చేయాలి, అట్లా ఆటాడిత్తాంది మా అత్త. అది ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పడుసుందో తినుడు పండుడు. వాళ్ళ అత్తున్నప్పడుసుందే అది వాళ్ళ అత్తను గోస పుచ్చుకున్నది కాదు. అంతేనా పెద్దమ్మ? అబ్బో, గీ బౌరు పుల్తాంతోని మాట్లాడుతాందా? ఓ లత. అత్తమ్మ. ఏందే, ఎన్నిసార్లు పిలవల్లే? ఎన్నిసార్లు పిలిచినా కూడా సప్పుడే ఎత్తలేవు. యోగి పెద్దమ్మ మందలిత్తాంది, ఇక మాట్లాడుకుంటున్నా ఈయన వల్లే. ఏమైంది లింగక్క, ఇటు మొకే అత్తలేవు? ఇక నా పని నాకే అయితాందే. తిన్నవా ఏ నరసవ్వా? ఆ, తిన్నా. ఏం కూర వండినవు? బెండకాయ పులుసు పెట్టింది నా కోడలు. ఎందుకే, నువ్వు పెట్టలేదా? నువ్వు వండుతలేవా? అయ్య, మా కోడలే వంట చేత్తది గాని. అవునా, కోడలు వంట చేస్తే నువ్వు అదో పని ఇదో పని బయట చెయ్యాలే. అంటే ఏమన్నట్టు? అవునే లత, చెప్తాన్నవా మా అత్త ఏం పని చేత్తలేదు, తింటాంది పంటాందని? అత్తమ్మ, అయ్యో, నేనెందుకు గట్ల చెప్తా? మరి నువ్వు చెప్పంది ఆమె ఎట్లంటది? అయ్యో నరసవ్వ, ఎందుకే అంత గరానికి అత్తన్నావు? నేనే అంటన్నా, ఆ కోడలు ఇంట్లో పని చేస్తే నువ్వు బయట పని చెయ్యాలే, నువ్వు బయట పని చేస్తే కోడలు ఇంట్లో పని చేత్తదని. ఇదేంది, ఒళ్ళు మీద కారపొడి పోసినట్టే బగ్గుమంటాంది. పని చేయకపోతే ఉట్టిగానే ఉంటానా లింగక్క? ఆ, గదే గదే గాని. ఏం కూర వండినవు? నేనా, నే టమాటా కూర వండుకున్నా. ఈ బిడ్డ ఏం చేస్తాంది? బిడ్డను అమ్మ తిన్నది, పండవచ్చిగా. ఉన్నది ఉన్నది. కోడలు బాగా హుషారు, టక్క టక్క పనులు చేత్తది కదా నరసవ్వ? అవును లింగక్క, మా ఎత్తదిగా. సరే తీ, నాకు పని ఉన్నది, మళ్ళీ వత్తావు. పో పో. ఓ లత.
ఆ అత్తమ్మ, నువ్వు గా ముసల్దాంతోటి ఏం ముచ్చట పెడుతున్నావే? అది బౌరూపుంది. అత్త మీద కోడలకు, కోడల మీద అత్తకెక్కిచ్చి లొల్లి పెట్టిచ్చే ఆడిది. దాంతో ఎప్పుడన్నా ముచ్చట పెట్టావు? అబ్బా, నేను ఎవ్వరితోటి ముచ్చట పెట్టినా వాళ్ళు మంచోళ్ళు కాదు అని అంటావు. నేను ఒక్కదానివేనా మంచిదానివి? సరే అత్తమ్మ. అమ్మా. అయింది బిడ్డ. అమ్మ, బాపు ఫోన్ చేసిండే, మన అత్తమ్మది బర్రె చచ్చిపోయిందట, నిన్ను వదినని పోయి మందలిచ్చి రమ్మన్నాడు. అరే, దాని బర్రె చచ్చిపోతే మనం ఏం చేస్తాం బిడ్డ? ఏమో, మందలియడానికి అట్నే. బర్రె చచ్చిపోతే మందలిస్తారా ఎక్కడన్నా? బాపుకు అన్ని ఇచ్చంత్రాలే. గీన్నే నాయే బాపు ఒక్కడు పోయి అయిపోతుంది కదా, నన్నేం పడేసుకొని పోతా అంటాడు. ఏమోనే. పోయొద్దాం పాయే, మామయ్యకు అన్ని ఇచ్చంత్రాలే, పోకపోతే తిట్టుతాడు మళ్ళా. ఓ అత్తమ్మ, గా బర్రె చచ్చిపోతే మందలిచ్చుడు ఎక్కడిది? నేను వచ్చేం చెప్తాను, పోయిరాపో. నా సోపతికి వాలేవే. బాపు అట్నుండి అటు అత్త అన్నాడు, మీరు ఎట్నుండట ఓర్రి. నీ అవ్వ, ఇదో గోసగా వచ్చిందిగా. తప్ప మళ్ళా తిడతాడు, తొందర పోయేద్దాంపా. ఆ సరే అత్తమ్మ, పోదాంపా. బిడ్డ పైలం పోయత్తా. తొందర్రాయ్ అమ్మ. ఆ సరే. అత్తమ్మ, గా బర్రె చచ్చిపోతే ఏమని మందలిచ్చచ్చుడు? ఏమో, మీ మామయ్యకు అన్ని ఇచ్చంత్రాలు. సంత చెల్లె కాదు కదా, మరి ఎందుకంత ప్రేమ? ఇక చిన్నవ బిడ్డనే గాని గట్లనే ఉంటది ప్రేమ.
అర్రే, గట్లెట్లే చచ్చిపోయింది చెల్లె?
ఏం చెప్పాలే అన్నా, నా బర్రెని ఎంతో ప్రేమగా చూసుకున్ననే అన్నా, నా ముద్దు ముద్దు బర్రె చచ్చిపోయిందే అన్నా.
ఈ బర్రె సల్ల ఉండా చచ్చిపోతామని అయితే ఇంకోటి కొనుకొచ్చుకోవా? ఎందుకు అంతగానో పెడతాను? అది మంచి బర్రె ఉండే, బాగా పాలిచ్చేది. చిన్నవానే చెల్లె మీద పడి ఏడువు పో.
ఓ పోరి, ఎట్లెడతారే బర్రె చచ్చిపోతే? నాకేమెరకత్తమ్మా. ఓ వదినా, నీ బర్రె ఎట్లా చచ్చిపోయింది వదినా? మా అత్తకి ఏడవనే అత్తలేదుగా.
ఏమని చెప్పాలే వదినా, నా బర్రె చచ్చిపోయింది వదినా, నా లడ్డు బర్రె వదినా.
బర్రె లడ్డు ఉంటది ఎక్కడన్నా, కెర్రె ఉంటది కానీ నాకు నవ్వచ్చి పడైతుంది.
నా బర్రెకు నేను రోజు తానం పోద్దును వదినా, ఇప్పుడే వలకు పొయ్యాలే వదినా.
ఇప్పుడు నీది నువ్వు పోసుకోతాను. అయితే తీయి వదినా, ఇంకో బర్రె కొనుక్కుందు తీయి వదినా. ఇక చచ్చినాక ఇంకో బర్రె కొనకపోతే ఏం చేస్తారు?
నాకు ఆ బర్రె అంటేనే ఇట్టము వదినా, నాకు ఇట్టమైన బర్రె చచ్చిపాయే వదినా, అది డబ్బడు డబ్బడు పాలిచ్చేదే వదినా.
అయ్యో, చచ్చిపోయిన బర్రె వస్తాది వదినా, ఇంకో బర్రె తెచ్చుకుంటే ఇంకో బర్రె పాలిస్తే తీయి వదినా. గంతకు దగ్గ బొంత మంచి గలిచిర్రా వారి.
నా బర్రె కర్రె ఉన్నా కూడా దాని ముఖంలో కలుండే వదినా,
బర్రెలన్నీ ఒకే తీరుంటాయి కదా. మరి ఎట్లా చచ్చిపోయింది? దానికి ఏమైంది?
ఇక ఏం చెప్పాలే వదిన, రాత్రి చెట్టు కింద కట్టేసిన, ఒకటేసారి ఉరిమి పాడైంది. ఆ ఉరుముకు నా బర్రె అట్లనే పడిపోయింది.
అయ్యో,
నా బర్రె లేకపోతే నాకు మనసులో పడతలేదు కాదు వదినా.
బర్రెతో నువ్వు కూడా వీకపోయినావు.
ఓ లత, మీద పడు పో, ఏడు పో.
నాకు ఏడిపే రాదు, నేను పోయి ఏమేడా ఏడవాలే.
పో పో.
అయ్యో బర్రె, నువ్వెట్లా చచ్చిపోయినవే బర్రె? నువ్వు కర్రగున్నవాట కాదనే బర్రె, నువ్వు తట్టడు పాలిద్దు గట కాదనే బర్రె, నువ్వు తట్టడు ఎరుగుదు కాదే బర్రె, నువ్వెట్లా పోయినవే బర్రె? <laughs> దీనికేం పుట్టి ఎట్లా కొడుతుంది?
ఏం చెయ్యాలే బిడ్డ, నా బర్రె పాలిచ్చే బర్రె పోయింది కాదు బిడ్డ.
ఇక ఏం చేస్తావు చిన్నమ్మ, మళ్ళా పాలిచ్చే బర్రెను కొనుకొచ్చుకుందు తీయి చిన్నమ్మ.
ఏ బర్రె కొన్నా బిడ్డ, నా బర్రె తీరుండది బిడ్డ.
అన్ని బర్రెలు ఒక తీరుంటాయి కాదు చిన్నమ్మ. ఓ చిన్నమ్మ, ఎందుకంత ఏడుతాను చిన్నమ్మ? అబ్బో, నా కోడలు నాకన్నా మంచిగానే ఏడుతాంది.
ఇక్కడి చాయ్ తాగినము రోజు, ఇప్పుడేం తాగుదుము బిడ్డ?
అయ్యో చిన్నమ్మ, ఊర్లో ఎంతమంది బర్రెలు లేవు చిన్నమ్మ. రోజుకో 20 రూపాయల పాలు పట్టుర్రి చిన్నమ్మ, ఇంత చిక్కటి మింగుర్రి చిన్నమ్మ. ఓ దీని ముఖం అంగడి పోను ఏడుతాందా? ఇది నవ్వుకుంటేనే సాత్రం పాడినట్టు పాడుతాంది.
ఊకోర్రి ఊకోర్రి, ఏం చేద్దాము? పోయిన బర్రె అత్తదా?
ఇక పోయిన బర్రె అత్తదా? ఇంకో బర్రెను కొనుకొచ్చుకోర్రి బాబాయ్.
కొనుకొచ్చుకుంటామవ్వా, ఇక ఏం చేసుడు?
ఓ అత్తమ్మ పోదంపా. పోయత్తాం వదిన, బాధపడకు.
ఆ సరే సరే.
తావు ఇంకిన్నే ఉంటావా?
ఆ పోదంపా.
అల్లో బర్రెను కొనుకొచ్చుకోర్రి బాబాయ్, అంతేగాని ఊకే ఏడ్చుకుంటా ఉండకుర్రి.
సరే సరే.
ఆ బర్రె చచ్చిపోతే ఎవరన్నా మీద పడి ఏడ్చినోళ్ళు ఉన్నారా? ఏడు ఏడు అని మా పానం తింటివి, నాకేమో నవ్వు రావట్టే.
అరే బాధలున్నోళ్ళని మందలియడానికి పోతేనే అవుతారు ఎవడన్నా.
ఓ కోడలా, నీ ఏడ్చుడు చల్లగుండా నువ్వేడా నేర్చినవే, గమ్మ తెడిచినవు. ఏం చేయాలి మరి? అది చూసినవా, సాయన్న పెట్టకపాయ మనకు పోయినందుకు. దాని బర్రె చచ్చి అదేడతానట, బగ్గ తినదరగాక నువ్వు ఏడ్చినవాట, గట్లున్నది కథ. ఓ అత్తమ్మ, బర్రె తెచ్చి ఆమె ఎడతాంది పాలు లేవని, నీకే నుండి పాలు తెచ్చి సాయ పెడుతుంది?
దీనికి ఏడికి పోయిన తిండి గోలనే.
అయ్యో, పాల ప్యాకెట్ తెచ్చి పెట్టరాదా? మన ఇంటికి వస్తే తాగిపోదా?
అది ఏడుతాందే ఓ దిక్కు బర్రె లేదని అంటే నీకు షాయకొచ్చిందా?
ఏమైందే అమ్మా, బర్రె చచ్చిపోయినందుకు మీద పడి ఏడ్చిర్రా అని? జున్ను ఘోరంగా ఏడ్చినాం తెలుసా. నాది నాకే నవ్వొత్తంది, నాకేమో ఏడుపత్తలేదు, నేను నవ్వుకుంటేనే సాత్రం పడినట్టు వాడినా. అయ్యో,
ఈ అత్తా కోడళ్ళు ఉండవలసిన
ఓ మాజారెత్తి, ఏమో బర్రె చచ్చిందని మందలిద్దురా అని పట్టుకపోతివి.
ఏమోతి, దగ్గరున్నాం కదా అని.
దాని ముఖానికి ఒక్కరోజన్నా పిలిచి చాయ్ పోయలేదు. ఆ బర్రె ఉన్నప్పుడు మంచిగా చచ్చిపోయింది దాని బర్రె. అబ్బా, పెడితే పెళ్లి కొడతావు, లేకపోతే సావు కొడతావు మొద్దక్క. ఓ వదిన, కంకులు అమ్మచ్చినాయి వదిన, మక్కి గారెలు చేయవా? ఎలా ఏమంటలేరని అనుకుంటానా అన్నవా? కంకులెక్కడి? అన్నయ్య తీసుకున్నాడు. ఒలిసినయే తీసుకున్నాడే అమ్మా, ఒలిసినయే ఆ సోలబట్టి కొలిసిచ్చిర్రు. ఇక ఒలుసుడంటే కష్టమవు గాని, అవునే లత, చేయిపోయే గ్రైండర్లా రుబ్బుయి మంచిగా అన్నేసి నూనెలో కాల్చి తేపోయే, వేడి వేడి తిందాం. ఆ ఏడ్సుడేమో గాని నా ఎనర్జీ అంతా పోయింది. ఎన్నేసి రుబ్బుతనే మొద్దుదానా. అవును వదిన, మంచిగా ఉంటాయి. అన్నయ్య కూడా చేయమని చెప్పిండు, బయటకు పోయిండు. వచ్చేసరికి వేడి వేడి తిందామని. మీ అన్న అయితే రాని, మీ అన్నకు ఈపు విమానం మోత మోగిపిత్తని. ఆ చేత్తా చేత్తా. అయిపోయే నాకు మక్కగారెలు అన్నతోటే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి. నీకు నోట్లు ఊరుతాయి, కడుపులు ఊరుతాయి, అన్నిట్లు ఊరుతాయి నీకు. ఆ, సరే అత్తమ్మ. ఓ వదినా, మళ్ళీ వాదికొచ్చిందే. ఆ చెప్పు. నీ స్వీట్ గారెలు చేయి చక్కెరేసి. ఇంత పంది పీదెచ్చి ఏసి చేత్తది. మీ అవ్వ నన్ను కోసపుచ్చుకుంటారు. ఆ, సరే. మక్క గారెలు మంచిగా ఉంటాయి కదనే అమ్మ. అయితే అమ్మ వచ్చినాయి. అమ్మ రాగానే ఇక అన్నయ్య పోరా పోరా అంటే ఉరికిపోయి తీసుకున్నాడు. అవును బిడ్డ, చేత్తే కమ్మనే ఉంటాయి ఏదైనా.
చేస్తుందా వదిన మక్క గారెలు?
ఆ చేస్తుందన్నయ్య, చెప్పినా అయిపోయినాయి కావచ్చిగా. అత్త అయినాయి ఆనే. అయినాయి అత్తమ్మ, తీసుకొత్తన్నావు. కొండత్తమ్మ. అబ్బా, వాసన అదిరిపోతాందే. అదురుతుంది అదురుతుంది, కొంచెం అయినాక నీ ముడ్డి కూడా బెదురుతుంది.
తీసుకో అమ్మ, తీసుకొని చెల్లెకి.
ఎట్లున్నాయి టేస్టు? నోట్లేసుకుంటే కరిగిపోతున్నాయి వదిన, సూపర్ చేసినావు. అవునా, కరిగిపోతాయి కరిగిపోతాయి. మీరు తినడానికే ఉన్నారు, నేను చేసి పెట్టడానికే ఉన్నా. అగో మా అత్తనైతే మూతి కాడ నుండి తీత్తలేదు కదా. అమ్మకు నేను కూడా తినపోయినావు. తింటా తింటా. అయ్యో, నా కడుపేందంత గడగడ అంటాంది. ముచ్చటగా 30 గారెలు తిన్నావు మక్క గారెలు, ఇక గడగడ అనకపోతే ఏమంటదే మొద్దక్క. బా బాత్రూమ్ వచ్చి పడైతాంది. అంత మీ దాకా వచ్చేదాకా ఎందుకు కూసోవాలి? మెల్లగా పోయే లడ్డక్క, నడ్డిరుగుతే నా సావైతుంది మళ్ళా. అంతగానం ఉరుకుతాంది, పడితే ఎట్లన్నట్టు. నేనున్నా కదా బందవత్తు, నీకు నీ అవ్వకి ఏ నీకి. అవ్వా, ఈ మక్క గారెలేమో గాని పానం మీదకి వచ్చనేమే. గంటగనం తినకుంటేంది? పోరి ఉత్తరన్న ఎత్తివేమే. ఏందత్తమ్మో, చేసేదాకానేమో ఏమన్నారు, మళ్ళా చేసినాకనేమో గిట్ల అంటారు. పో, నా కడుపు మళ్ళా లటలట అంటాందేమే. ఊరుకు ఊరుకు, పూసుకన చీరల వడగిట్లా పిండలేక చావాలి. అంతగానం తినకుంటే ఏమో మరి ఇది. ఆ పచ్చన ఆ పచ్చనా కడుపు ఎంచద్దా? సూపర్ ఉన్నాయి వదిన మక్క గారెలైతే, కమ్మ ఉన్నాయి టేస్టు.
చేసి పెట్టేటోడు ఉంటే ఇరాం లేకుండా తింటా అని అంటారు. నువ్వు నీ అవ్వ. ఇదేందే పాడుగాను, ఈ మక్కగారెలు తినుడేమో గాని ఆ పురుగొట్టుడు అయితాంది. మరి నిమ్మలంగా ఓ నాలుగైదు తింటేమో, ఆ దగ్గర దగ్గర 30 తిన్నావు. కడపంతా విసుకుతాంది, దొడ్డికెట్టి పాడైతాంది. అయ్యో అత్తమ్మ, ఓ గోలు వేసుకుంటారా మరి? ఏ గోలు కాదు మన్ను కాదే, నన్ను ఎవడో పట్టినట్టున్నాడు. నమ్మ తిన్నావు, నిన్నెవడు పడతాడు? మల్లన్న పట్టిపియాలే. ఊళ్ళు షాడు, నిన్నెవడు పడతాడు? అబ్బా, మళ్ళా గడగడ అంటాంది కదా. ఓ పోరి, మొక్కినవా లేదే పెద్ద మనుషులకు? మొక్కదాకా ఆయన అవే బండదానా, తే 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 అని ఉడుకుడికి ఏం మింగితివి? ఓ అత్తమ్మ, మొక్కేదాకా ఆగిర్రా మీరు? అవి ఉడుకుడుకు ఏ తే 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 అంటిరి, ఆ మింగితిరి. ఊరిని అక్క, మళ్ళా లడలడ అంటాంది. ఓయ్ అమ్మ పో, పుసుకన ఇంట్లో పోయవు. బాబు, ఇంట్లో పోయినా కూడా నాతోటే కడిగిపిత్తరు ఇల్లు. ఈడుంటే నాకు పిసలెత్తాంది, జరసేపు బయట కన్నా పోతా. చెయ్యి అన్నారు, నమ్మ తిన్నారు, ఇక దొడ్డి పెట్టినా కూడా నాకే బాధనే ఏంది, నన్నే తిడతారు. ఓ పిల్లగా, ఐగరా ఐగరా. చెప్పక్క, ఎటు పోతున్నావు పోయి? ఎటు లేదు, టైం పాస్ కు తిరుగుతాను ఆడికి ఈడికి. ఓ కర్రోడా, ఒక గోల్ తెత్తవా? అబ్బ, దీని బల్బు సల్లగుండా, నన్ను కర్రోడా అంటది మొద్దుది. ఏం తేను? అయ్యో తేపోయి, బాగా దొడ్డికెట్టి పాడైతాంది. నీకు దొడ్డికెడితే నాకేంది? నన్ను కర్రోడా అంటున్నావు? ఆ? అయ్యో పిల్లగా, కర్రగున్నావని కర్రోడా అన్నా. మరి నువ్వు మొద్దుగున్నావు, మొద్దుదానా అనల్లా? ఓరి, నీకెందుకు నవ్వొత్తాందే? ఏం లేదత్తమ్మా. నన్ను ఇంకోసారి కర్రోడా అంటే మంచిగుండదు చెప్తానా. అనగాని ఒక గోలైతే పోరా కర్రోడా. అనా అనుకుంటేనే మళ్ళా కర్రోడా అంటదేం రో మొద్దుది. నేను పోతానపో. ఓ అత్తమ్మ, ఎవరిని పడితే వాళ్ళను గట్ల మాట్లాడితే ఊకుంటారా? అరే, ఆడు కర్ర ఉన్నాడు కాబట్టి కర్రోడా అన్ననే. నువ్వు మొద్దుకు మొద్దే ఉన్నావు, నిన్ను మొద్దక్క అంటే నువ్వు ఊకుంటావే బర్రెదానా. ఒక గోలైతే తెప్పియే, నాకు మళ్ళొచ్చి పాడైతాంది ఎవరితోటన్నా. ఎవరు తెస్తారు అత్తమ్మా? ఇంకోసారి తింటావా మక్కగారెలు? ఈ గారెలు పాడుగాను, బాగా రోజులైతుందని నమ్మ తింటే నాకేందే ఈ గోస. అందుకే కడుపులో పట్టేంతనే తినాలే. ఆ పచ్చన కొద్ది తింటే ఇగో గిట్లుంటది కథ. సో దోస్తులు, చూసిర్రా నా వీడియో? ఇక వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోర్రి, షేర్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి. మీ ముందుకు మంచి మంచి షార్ట్ కంటెంట్స్తో మిమ్మల్ని నవ్విపియడానికి మీ ముందుంటాం. ఇక బై బై దోస్తులు, తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.